simha rasi వారికి అనుకూలమైన ఫలితాలు ఏర్పడుతున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. గౌరవ మర్యాదల్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. విశేషమైన లాభాలని అందుకోగలుగుతారు. వ్యాపారాలలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఇంటర్వ్యూలో పాల్గొనాలా లేదా అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వెళ్ళినా ఒకటే కదా, వెళ్ళకపోయినా ఒకటే కదా అన్న నేపథ్యంలో కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కష్టమైనప్పటికీ వస్తుందో రాదో అన్న అభద్రతా భావం ఉన్నప్పటికీ ఈ యొక్క ఇంటర్వ్యూలలో పార్టిసిపేట్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. స్వయంకృతాపరాధాలు లేకుండా, అంటే మన వైపు నుండి ఏ తప్పు ఉండకూడదు, తప్పులు దొరలకూడదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. వెళదాము, పార్టిసిపేట్ చేద్దాము, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అంత మాత్రమే. అది చిన్న స్థాయి ఉద్యోగం కదా, లేదా మనకు అర్హత లేదు కదా, ఈ యొక్క రెండవ విషయాల గురించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తావించద్దు. ఖచ్చితంగా ఏవైతే అవకాశాలు వస్తున్నాయో వాటిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలు ముడిపడతాయి. ఒకానొక శుభకార్యాన్ని ఘనంగా నిర్వహించగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క శుభకార్యాలను కూడా మీరు వేరే విధంగా ఉపయోగించుకుంటున్నారు అన్నటువంటి స్వల్పమైనటువంటి విమర్శలు వచ్చినప్పటికీ వాటికి మీరు ఏమాత్రం చెల్లించరు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలలో విజయాన్ని అందుకోగలుగుతారు. కార్యాలయంలో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. తలనొప్పి, కీళ్ల నొప్పుల బారిన పడే అవకాశం ఉంది.
ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసేవారికి, గవర్నమెంట్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కష్టపడి చదవగలిగితే విశేషమైన ఫలితాలని, ఖ్యాతిని అందుకోగలుగుతారు. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం సూర్యాష్టకాన్ని, లింగాష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఉద్యోగాలలో, ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు.